ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఏడు శనివారాల వ్రతం ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అవుతున్నాయి. ఏడు వారాల వ్రతం. ఈ ఏడు వారాల వ్రతంకి స్వామివారి పూజా కార్యక్రమానికి పూజా నిమిత్తం రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రం అవుతుంది. ప్రతి ఒక్క సామాన్యుడికి ఈ పూజా కార్యక్రమం అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు అయిపోతుందని ప్రతి ఒక్కరూ ఇబ్బంది పెడతాం అనుకుంటున్నారు. ప్రతి ఒక్క ఎక్కువ ఎక్కువ ఖర్చు అయిపోద్ది అనుకుంటున్నారు. కానీ రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రం అవుతుంది. మననాటి సామాన్యుల ప్రజలకి ప్రతి ఒక్కరికి ఈ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలనుకుంటే ఈ ఏడు శనివారం వ్రతాలు ప్రతి ఒక్కరూ చేయండి. చేసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి. ఈ స్వామివారి పూజ కార్యక్రమానికి మాత్రం ఓన్లీ పూజ కార్యక్రమం రెండు వందల తొంభై ఐదు రూపాయలు అవుతుంది. ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరూ పొందండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.